హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మన వీడియోలో ఇడ్లీలోకి అల్లం చట్నీ పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో మనం ఫస్ట్ ఒక కడాయి పెట్టుకుని అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక నేను ఇంత అల్లాన్ని తీసుకుని క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని ఆయిల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. సో అల్లం చిన్నగా సన్నగా తరుక్కుంటే త్వరగా ఫ్రై అవుతుందండి. అల్లం బాగా ఫ్రై చేసుకుంటేనే మనకి చట్నీ కూడా టేస్ట్గా ఉంటుంది. సో మస్ట్ అండ్ షుడ్గా అల్లం బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం ఫ్రై చేసుకుని పక్క తీసి పెట్టేసుకున్నాక సేమ్ ఆయిల్లో నేను చూపిస్తున్నట్టుగా ఇలా చిన్ని గ్లాస్తో సగానికి మినప్పప్పు తీసుకున్నానండి, చాయ్ మినప్పప్పు. సో మనం ఈ అల్లానికి మినప్పప్పు ఈ క్వాంటిటీలో తీసుకుంటేనే చట్నీ పర్ఫెక్ట్ టెక్చర్ వస్తుంది, అలాగే కావాల్సినంత క్వాంటిటీ కూడా వస్తుంది. ఇది కూడా ఆయిల్ యాడ్ చేసేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో పోపులన్నీ బాగా ఫ్రై అయితేనే చట్నీ కూడా టేస్టీగా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టీ స్పూను ధనియాలు, అలాగే పావు టీ స్పూను పచ్చెనపప్పు కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఈ పోపులన్నీ దోరగా వేయించుకోండి. సో ఇవి దోరగా వేగాక ఇందులోకి నాలుగు నుంచి ఐదు వెల్లుల్లిపాయలు ఇలా తక్కువ ఒలుచుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవి కూడా ఫ్రై అయ్యాక మీకు కారానికి సరిపడా నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి మీ కారం బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. సో యాడ్ చేసుకుని ఫ్రై అయ్యాక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో నేను చూపిస్తున్నట్టుగా ఇంత కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను కూడా ఇలా సన్నగా పొడి చేసుకుని వేసుకోండి. వేసుకుని ఇప్పుడు ఇందులోకి అల్లం ముక్కలు వేసేసుకుని అలాగే మనం వేయించి పెట్టుకున్న పోపు వేసుకుని మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం అంతా గ్రైండ్ చేసేసుకోండి. సో ఇలా పర్ఫెక్ట్గా గ్రైండ్ చేసుకున్నాక ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని అవసరమైతే మీకు సాల్ట్ కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోండి. అంతేనండి, అల్లం చట్నీ రెడీ అయిపోయింది. మీరు గ్రైండ్ చేసుకున్నప్పుడు గట్టిగా గ్రైండ్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ టు ఫోర్ డేస్ వరకు అల్లం చట్నీ నిల్వ ఉంటుందండి. అలాగే మీకు కావాల్సినప్పుడల్లా కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. అంతేనండి, ఇడ్లీలోకి దోశల్లోకి పర్ఫెక్ట్ అల్లం చట్నీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.